మీ సన్నిధిలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినాల కంటే శ్రేష్టం. అందును బట్టి వందనాలు. పాటల్లో మీరు తోడుగా ఉన్నారు దేవనైనా, మరి ఈ రీతిగా ప్రతి కార్యక్రమంలో కూడా తోడుగా నడిపిస్తూ ఉన్నారు. మీ నామాన్ని స్తుతించి ఆరాధించే భాగ్యం మీరు మాకు దయచేశారు. స్తోత్రాలనైనా. ఇప్పుడు మరల తిరిగి ప్రభువా మీ లేఖనాలు మేము ధ్యానిస్తుండగా మీరే మీ వాక్కుల ద్వారా నాతో మాతో మీరే మాట్లాడి మహిమను, ఘనతను, కీర్తిని, ప్రభావాన్ని మీరే పొందమని దీవించమని సర్వశక్తి కలిగిన యేసయ్య ఘననామాలు అడుగుతూ ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. పవిత్రమైన బైబిల్ గ్రంథంలో కీర్తన గ్రంథం నూట ఆరవ కీర్తన ముప్పై వచనంలో ఫినేహాసు లేచి పరిహారము చేయగా ఆ తెగులు ఆగిపోయెను. దాన్నే మరో రీతిగా చదువుకుంటే ఫినేహాసు లేచి శిక్ష జరిగింపగా ఆ తెగులు ఆగిపోయెను. పవిత్రమైన బైబిల్ గ్రంథంలో ఫినేహాసు ఓ ప్రత్యేకమైనటువంటి వ్యక్తి, వ్యక్తిత్వం, ఒక యవనస్తుడు. మనం గడిచిన ఆరాధనలో ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. అదేమిటంటే ఆ తరము వారు తమ పితరులతో కూడా నిద్రించారు. ఆ తరువాత యెహోవానైనను యెహోవానైనను యెహోవా చేసిన కార్యములనైనను ఎరుగని తరముకటి పుట్టగా అనే విషయాన్ని చదివాం. అయితే ఇక్కడ గనక మనం చూస్తున్నట్లయితే ఫినేహాసు అనే విషయాన్ని గనక మనం చూస్తే ఈ ఫినేహాసు అహరోను యొక్క మనముడు, ఎలియాజరు యొక్క కుమారుడు. ఫినేహాసు అనే పేరుకు అర్థం ఏంటంటే నోటి రక్షకుడు అని అర్థం, అంటే నోటితో రక్షించగలిగిన వాడు. మరొక అర్థం ఏంటంటే ప్రకాశవంతమైన ముఖము అని అర్థం. అంటే ఇంకొక మాటలో చెప్పాలంటే దేవుని ముఖము కలిగిన వాడు అని అర్థం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, ఫినేహాసు యొక్క జీవితాన్ని చూస్తే తాతగారు ప్రార్థన, అదే యాజకుడు, తండ్రి యాజకుడు, తిను కూడా యాజకుడే. ఆ తరము వారు పితరులతో కూడా నిద్రించారు. కానీ ఆ తరువాత తరం యెహోవానైనను యెహోవా కార్యములనైనను ఎరుగని తరం వస్తున్నటువంటి దినాల్లో యెహోవాను ఎరిగిన తరం యెహోవా కార్యములను, యెహోవా పక్షంగా దేవుని కార్యములను ఎరిగించి కార్యములను జరిగించేటటువంటి వ్యక్తిత్వం లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి ఈ ఫీనెహాసు. అదే సందర్భంలో బైబిల్ గ్రంథంలో మనం తిమోతిని గురించి కూడా చదివితే రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనం, రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనాన్ని గనక మనం చదివితే, ఆ విశ్వాసము మొదట నీ అవ్వ అయిన లోయలోను, రెండు నీ తల్లి అయిన యునేకేలోను వసించెను, అది నీయందు సహా వసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను. పౌలు తిమోతితో మాట్లాడుతున్నాడు. అక్కడ తండ్రుల తరాలని, తాతల తరాలని ప్రస్తావిస్తే, ఇక్కడ అమ్మమ్మలని, అమ్మని, ఆ తరువాత మనవడని ప్రస్తావిస్తున్నాడు. అంటే ఆ తరాలు అక్కడ విశ్వాసాన్ని అవ్వ లోయ తల్లికి యునేకు యునేకేకు నేర్పింది కుమార్తెకు, కుమార్తె తన కుమారుడైనటువంటి తిమోతికి నేర్పినటువంటి వైనాన్ని మనం చూస్తున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం మన పిల్లలకి, మన పిల్లల పిల్లలకి దేవుని గురించి, దేవుని మాటల గురించి చెప్పే మంచి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. అయితే ఈరోజు ఫినేహాసును గురించి గనక మనం చూస్తున్నట్లయితే చాలా విలువైనటువంటి ఘనమైనటువంటి విషయాలు ఫినేహాసులో మనకు కనబడతాయి. ఫినేహాసు ఇంత ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి, పరిహారం చేయడం ఏమిటి, లేక ఇంకొక మాటలో చెప్పాలంటే శిక్షను జరిగించడం ఏంటి? ప్రియమైన దేవుని బిడ్డలరా, ఈ పరిస్థితులన్నిటికీ ఫినేహాసులో జీవి జరిగినటువంటి ఫినేహాసు జీవితంలో జరిగిన ఒక యథార్థమైనటువంటి సంఘటన మనకు కనిపిస్తుంది. ఈ విషయాన్ని సంఖ్యాకాండము ఇరవై ఐదవ అధ్యాయము ప్రారంభం నుంచి గనక మనం చూస్తున్నట్లయితే మనకు అనేక విషయాలు కనిపిస్తాయి. ఇశ్రాయేలీలు షిత్తీములో దిగి ఉండగా ప్రజలు మోయాబు రాండ్రతో వ్యభిచారము చేయసాగరి. ఇశ్రాయేలీల దేవుడు ఇశ్రాయేలీల దేవుడు నేను ఉన్నవాడను అనువాడను అన్న దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, తాను అబ్రహాముకు వాగ్దానం చేసి ఏర్పాటు చేసుకున్నటువంటి ఇశ్రాయేలీల విషయాన్ని గనక మనం చూస్తున్నట్లయితే ఆ దేవుడు పాపాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా సహింపని దేవుడు, సహించని దేవుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, ఇక్కడ దేవుడు పాపాన్ని సహించలేకపోవడానికి కారణం ఏంటంటే ఇశ్రాయేలు అరణ్యంలో తిరుగుకుంటూ తిరుగుతుంటూ షిత్తీము అనేటువంటి ప్రాంతానికి వచ్చారు. ఆ ప్రాంతంలో మోయాబీయులు ఉన్నటువంటి ప్రాంతాలు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలరా, బాలాకు రాజు ఆధిపత్యంలో ఆ ప్రాంతాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఈ ప్రాంతము గుండా వీరు వెళతారు. కాబట్టి వీరు మన మీదకి వస్తే ఇబ్బంది, కాబట్టి ముందుగానే వారి మీద యుద్ధం చేద్దాం అని ఆలోచన చేస్తూ బిలామును పిలిపించాడు. బిలాము అతను ఒక అన్య ప్రవక్త అయినప్పటికీ దేవుని యొక్క ఆత్మ అతన్ని ఆవరించిన కారణం చేత అతనేం చేశాడు, ఇశ్రాయేల్ పక్షంగానే ప్రవచనాలు ఇవ్వడం మొదలుపెట్టాడు. ఇరవై నాలుగు అధ్యాయంలో నక్షత్రము యాకోబులో ఉదయిస్తుంది, నేను చూస్తున్నాను, సమీపమున ఉన్నట్టు కాదు, నేను చూస్తున్నాను కానీ ప్రస్తుతం ఉన్నట్టు కాదు, నేను ఆయన చూచుచున్నాను కానీ నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండం ఇశ్రాయేల్లో నుండి లేచును అని, అది మోయాబు ప్రాంతాలన్నిటినీ కొడుతుంది అని ఈ రీతిగా మాట్లాడాడు. కానీ వాస్తవంగా మాట్లాడిన మాటలు మాట్లాడినా ఆ బాలాకు రాజుకు ఒక మంచి సలహా ఇచ్చాడు. అది ఒక చెడ్డ దుష్ట సలహా, చెడు సలహా. అదేమిటంటే ఇశ్రాయేలీల యొక్క రాజుకున్నటువంటి దేవుడుకున్నటువంటి లక్షణం ఏంటంటే పాపాన్ని ఇష్టపడిన దేవుడు. ఇస్రాయేల్ రా ఇజ్రాయేల్ దేవుడికి ఏది ఇష్టం ఉండదట?
పాపం అంటే ఏమాత్రం కూడా ఇష్టం ఉండదు, పాపం అంటే అసహించుకుంటాడు. కాబట్టి వారిని వ్యభిచార పాపంలోను, రెండవది విగ్రహారాధన పాపంలో గనక పడవేయగలిగినట్లయితే వారు ఎప్పుడు కూడా ఓడిపోతూనే ఉంటారు, వారి వలన నీకు ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగదు అనే విషయాన్ని తెలియజేశాడు. అంతే తడువుగా ఈ మోయాబీలు స్త్రీలు, అందమైనటువంటి స్త్రీలని అక్కడ పంపే. అసలు ఈ మోయాబీలు ఎవరు? లోతు యొక్క పెద్ద కుమార్తె యొక్క సంతానం, వాయి వరస లేనిటువంటి సంతానం. తరువాత ఇంకొక సంతానం ఉంది, అమ్మోనీయులు, వాళ్ళు కూడా చిన్న కుమార్తె యొక్క సంతానం. ఇక్కడే మరొక సంతానం ఇక్కడ మనకు కనిపిస్తుంది, మిద్యానీయులు. ఎవరట? మిద్యానీయులు. ఆలోచనలో మనకు మిద్యాను స్త్రీ కనబడుతుంది, మిద్యానీయులు. ఈ మిద్యానీయులు ఎవరు? అబ్రహాము చివరి దశలో కెతూరాను వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకుంటే ఆమెకు పుట్టినటువంటి కుమారులో ఒకని పేరు మిద్యాను. ఈ మిద్యాను బట్టి ఆ ప్రాంతంలో మిద్యానీయులు వచ్చారు. ఈ మిద్యానీయులు అబ్రహాముకు దగ్గర సంతానమే, అబ్రహాము యొక్క బిడ్డలే. అటు చూస్తే లోతు యొక్క బిడ్డలు అమోరీయులు, మోయాబీయులు. కాబట్టి ఈ పరిస్థితి అంతటా చూస్తుంది అందరూ బంధుత్వం కలిగేటువంటి వ్యక్తులుగానే ఉన్నారు. అయితే దేవుడు మాత్రం ఇశ్రాయేలీలను వారితో వియ్యమందడు కానీ వారి యొక్క ఆచార వ్యవహారాల్లో కలిసి బ్రతకడం కానీ చెయ్యనే చెయ్యకూడదు. ఇది దేవుని యొక్క నిబంధన. దేవుని ప్రజలు ఎవరు అంటే ప్రత్యేకించబడిన వారు. Praise Lord. ఎవరు వీళ్ళు? ఇశ్రాయేలు ప్రత్యేకించబడిన వారు, రక్షించబడిన వ్యక్తులు. ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించి మారు మనసు పొంది ప్రభువును నమ్ముకొని బాప్తీసం తీసుకొని ప్రభు బిడ్డలు అయిన తరువాత ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం లోకపు పోకడ పోవడానికి వీలు లేదు అనేది దేవుని యొక్క మాట స్పష్టంగా మనకు తెలియజేస్తున్నటువంటి మాటలు. కాబట్టి ఈ సత్యాలని మనం ఎన్నటన్నిటికీ కూడా జీవితంలో గుర్తుపెట్టుకోవాలి. Praise Lord. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇటువంటి జనాంగము ఏం చేస్తున్నారంటే వీరి మధ్యకు వచ్చారు. ఇక్కడ పాపం పెరిగిపోయింది, భయంకరంగా వ్యభిచారము పెరిగిపోయింది. ఇప్పుడు ఈ వ్యభిచార పరిస్థితుల నుంచి దేవునికి ఎక్కడ లేని తీక్షణాతి తీక్షణమైనటువంటి కోపం వచ్చింది, భయంకరమైనటువంటి కోపం, పౌరుషం. ఇంకొక మాటలో చెప్పాలంటే దేవుడు ఏమాత్రం సహించలేని, ఇక్కడ మనకి తర్జుమా ఏమంటుందంటే వార్వలేని, వార్వలేకపో సహించలేకపోతున్నాడు దేవుడు. వార్వలేకపోతే మనకి ఇంకొక అర్థం వస్తుంది, వాడు ఎదుగుదల వార్వలేని అర్థాలు వస్తాయి కదా. కానీ ఈ పాపాన్ని దేవుడు ఇష్టపడలేకపోతున్నాడు, సహించలేకపోతున్నాడు. ఈ పరిస్థితుల్లో వాళ్ళందరినీ కూడా సమకూర్చి దేవుడు మోషేతో మాట్లాడాడు. మాట్లాడినప్పుడు ఒక విషయాన్ని చెప్పాడు. ఏమని చెప్పాడంటే, ఇప్పుడు పాపం చేసిన వారిని అందరినీ కూడా సమకూర్చి సూర్యోదయ సందర్భం లోపుగా సూర్యోదయానికి సూర్యునికి ఎదురుగా, యెహోవా సన్నిధి సూర్యునికి ఎదురుగా వారందరికీ కూడా ఉరి శిక్ష వెయ్యండి, ఉరి తీసేయాలి అని ఆజ్ఞ జారీ చేశాడు దేవుడు మోషే ద్వారా. ఇప్పుడు ఎంతమంది వ్యభిచరించారో, ఎంతమంది పాపం చేశారో వాళ్ళందరూ ఉరి తీయబడి సూర్యునికి ఎదురుగా సంహరించబడాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, ఇక్కడ ఇది చెప్పడానికి కూడా కారణం ఏంటంటే, మోయాబీయులు ఏం చేస్తున్నారంటే సృష్టికర్తని విడిచి సృష్టిని ఆరాధిస్తున్నారు. సృష్టికర్తని విడిచి సృష్టిని ఆరాధిస్తున్నారు. ఒకవేళ సృష్టిని ఆరాధించే పరిస్థితే కనుక మన జీవితాల్లో కనుక ఎదురైతే అన్నిటికంటే ముందు మనిషి ఇప్పుడు ఎక్కువ దేన్ని ఆరాధించాలంటే సెల్ ఫోన్ని, కంప్యూటర్ని ఆరాధించాలి. అవునా కదా? ఎందుకంటే అది చెప్పినంత సమాచారం ఏఐ ద్వారా, ఇంటెలిజెన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వస్తున్నటువంటి సమాచారం ఎంత అంత కాదు. నీకు యాప చెట్టు కూడా అంతా చెయ్యలేదు, రావి చెట్టు కూడా అంత చెయ్యలేదు, కొంత చేయగలుగుద్దు మనిషి జీవితానికి ఉపయోగం. అవునంటారు కాదంటారా? కానీ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఈ సృష్టిలో దే ఆయన్ని విడిచిపెట్టి దేనిని ఆరాధించిన దేవుని కోపం ఇశ్రాయేలీల మీద రగులుతుంది. కారణం ఏంటంటే వారు జీవము కలిగిన సృష్టికర్త అయిన దేవుని బిడ్డలు. ఈ సత్యం ప్రపంచంలో సాక్షార్థమై ఉండాలి. నా కొరకు ఒక ప్రత్యేకమైన జనాంగం ఉండాలి. అందుకే దేవుడు ఈ రీతిగా వారిని ఏర్పాటు చేసుకున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ కనుక మనం ఆలోచిస్తున్నట్టే వీరేం చేస్తున్నారంటే వారి యొక్క అన్యాచారాల్లో పాల్గొంటున్నారు, వారితో భోజనాలు చేస్తున్నారు, వారితో వ్యభిచరిస్తున్నారు. ఇట్లా భయంకరంగా దేవునికి కోపాన్ని రగిలింపజేస్తున్నారు. ద్వితీయోపదేశకాండం నాలుగు మూడు ప్రకారంగా వారు బయలుపోయూరితో కలుసుకొనినందున వారి మీద యెహోవా కాపు కోపము రగులుకొని అక్కడ వారిని చంపేశాడు. ఇక్కడ చంపడం లేదు. ఇక్కడ ఏం చేస్తున్నాడంటే మార్పు చెందడానికి పాపం చేసిన వారిని విడదీయాలి దేవుని యొక్క ఉద్దేశం. అక్కడ మీరు ఒక మాట చదవండి, ద్వితీయోపదేశకాండం నాలుగు మూడు దయచేసి చూద్దాం. బయలుపేరు విషయంలో యెహోవా చేసిన దానిని మీరు కన్నులారా చూచారుగా. బయలుపేరు ఎంట వెళ్ళిన ప్రతి మనిషిని దేవుడైన యెహోవా ఏం చేశాడట? మీ మధ్య నుండకుండా నాశనం చేశాడు. మీ దేవుడైన యెహోవా దేవు దేవుడైన యెహోవాను హత్తుకొనిన మీరందరూ నేటి వరకు సజీవులై ఉన్నారు. దేవునికి వ్యతిరేకమైన కార్యకలాపాలు చేసిన వారిని దేవుడు అర్ధంతరంగా తీసేశాడు. అందుకనే అరణ్యములో ఆకులు రాలినట్లుగా వాళ్ళు రాలిపోయారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఎదురొచ్చింది. పాపం చేసిన వారిని వేరు చేయండి, సూర్యునికి ఎదురుగా వారందరినీ కూడా ఉరిదీయండి అని చెప్పాడు. సరే, వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇక్కడ పాపం, దేవునికి వ్యతిరేకమైన పాపం చేస్తున్నారు. అందుకని దేవునికి ఎంత భయంకరమైనటువంటి కోపం. దేవునికి అసహ్యమైనవి రెండున్నాయి. వాటిలో ఒకటి వ్యభిచారం, రెండవది విగ్రహారాధన. లేక సృష్టికర్తను విడిచి సృష్టికర్తను విడిచి సృష్టిని ఆరాధించడం. ఈ రెండు కూడా దేవునికి ఇష్టమైనవి కాదు. ఆయన కోపం వారి మీద ఆ రీతిగా రగులుకుంటుంది. ఈ రెండు లక్షణాలు ఇప్పుడు బిలాము ప్రవక్త బోధ ద్వారా ఇక్కడ మోయాబీయులు చేస్తున్నటువంటి కుతంత్రంలో వీరందరూ కూడా చిక్కుకుపోయారు. చిక్కుకుపోయి పాపంలో మునిగి తేలుతున్నారు. దేవునికేమో భయంకరమైన కోపం. ఇప్పుడు పాపం చేస్తే దేవునికి ఏంటి నష్టం? ఇది చాలామంది ఆలోచన. బైబిల్ గ్రంథంలో కనుక మనం చూస్తున్నట్లయితే దయచేసి చూడండి, బైబిల్ గ్రంథంలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో పౌలు మహాశయుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఒక ప్రత్యేకమైన మాట మాట్లాడతాడు ఆయన. జారత్వమునకు దూరముగా పారిపోవుడి, మనుషులు చేయు ప్రతి పాపము శరీరమునకు వెలుపల ఉన్నది గాని జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు. చాలు. వివాహం కాని వ్యక్తికి జరిగేది జారత్వం అయితే, వివాహమైన వ్యక్తి చేసేది వ్యభిచారం అవుతుంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, దీనిని దేవుడు అన్నాడు, తన శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు అనే పదాన్ని చెప్పాడు. దేన్నట? శరీరమునకు హానికరంగా పాపం చేస్తున్నాడు. ఇప్పుడు హెచ్ఐవి ఎక్కడి నుంచి వచ్చింది? జ జంతువులతో ఒక సినిమా సినిమాకి సంబంధించినటువంటి ఒక ఆ హీరో జంతువులతో చేసినటువంటి పాపం ద్వారా జంతువుల్లో ఉండవలసినటువంటి హెచ్ఐవి వైరస్ మనుషులు ప్రవేశించింది. అతను మరల తిరిగి మనుషులతో వ్యభిచరించిన కారణం చేత మనుషులు కంటుకుంది. ఎక్కడో ప్రారంభమైన జబ్బు ప్రపంచమంతా విస్తరించింది. ఈ రోజున శరీరమునకు హానికరముగా వయసులో ఉన్నటువంటి వ్యక్తులు వృద్ధాప్యపు ఛాయలతో, వృద్ధాప్యపు అనుభవాలతో నలిగిపోతారు. వయసు ఉంది కానీ యవనస్తులే, కానీ వృద్ధుల కంటే బలహీనంగా అయిపోయే పరిస్థితి. ఎందుకనంటే జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపం చేస్తున్నాడు. అంతేకాదు, దేవుడు అంటున్నాడు, మీ దేహముతో జరిగించిన ప్రతి విషయాన్ని కూడా దేవునికి లెక్క అప్పగించాలి. ఎందుకు అంటే మీ దేహము దేవుని ఆలయం, దాన్ని యథార్థవంతంగా సృష్టించాడు దేవుడు, తన రూపంలో చేశాడు. అంతేకాదు, దేవుని యొక్క శక్తిని ఉంచాడు, దేవుని యొక్క పరిశుద్ధాత్మక నిలయాలుగా మీ దేహాలను ఉంచాడు. ఇటువంటి దేహాలని దయ్యాలకు నిలయాలుగా, వ్యభిచారానికి నిలయాలుగా, జబ్బులకు నిలయాలుగా మార్చుకోవద్దు అనే విషయాన్ని దేవుడు ఈ రీతిగా ఇశ్రాయేలీలకు ఆ రీతిగా చెప్పాడు. పౌలు కూడా కొరింథులో ఉన్న సంఘాన్ని మరోసారి ఈ రీతిగా హెచ్చరించటాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రెండు అనుభవాల ద్వారా మనం దేవునికి దూరం అయిపోతున్నాం. అక్కడ ఇక్కడ కూడా ఇశ్రాయేలీలు ఆ రీతిగా దూరం అయిపోయారు. ఇప్పుడు దేవుని యొక్క దండన వచ్చింది.
రేపు ఉదయానికల్లా ఏం జరగాలంటే ఉరి తీయబడాలి. ఏం చేయబడాలట? ఉరి తీయబడాలి, ఉరి ఉరి తీసేయాలి. వీళ్ళందరూ కూడా పాపం చేసిన వారిని వేరు చేసి, ఎందుకంటే బయలుపేరులో అదే జరిగింది. పాపం చేసిన వారిని అందరూ వేరు చేసి చంపారు. మీరు పాపం చేయలేదు కాబట్టి నేటి వరకు కూడా సజీవులుగా ఉన్నారు. ఇప్పుడు కూడా పాప ప్రక్షాళన జరగాలి, పాపం చేసిన వారందరినీ తీ తొలగించాలి. ఇది ఉద్దేశం. ఈ పరిస్థితి జరుగుతుంది కాబట్టి ఈ ప్రకటన దేవుడు చెప్పాడని మోషే చెప్పిన తర్వాత అక్కడ ఇశ్రాయేలు సమాజంలో ఇశ్రాయేలు అందరూ కూడా గళ్ళను ఏడుస్తూ దేవుని సన్నిధికి వచ్చారు. మోషే ఎదుట వారందరూ కూడా ఏడుస్తున్నారు. అంతేకాదు, ప్రత్యక్ష గుడారం ఆరో వచనంలో, ద్వితీయోపదేశ కాండం ఇరవై ఐదో అధ్యాయము ఆరో వచనంలో, ఇదిగో మోషే కన్నుల ఎదుటను ప్రత్యక్షపు గుడారపు యొక్క ద్వారము వద్ద ఏడ్చుచూ ఉండిరి. ఇశ్రాయేలు సర్వ సమాజం యొక్క కన్నుల ఎదుట ఇశ్రాయేలీలందరూ కూడా ప్రత్యక్ష గుడారం దగ్గర ఏడుస్తున్నారు. ఓ ప్రక్కన ఏడుపులు, ఓ ప్రక్కన భయంకరమైనటువంటి ఉరి, వారికి రెడీగా ఉరి త్రాళ్ళు వేలాడుతున్నాయి. కాబట్టి వీళ్ళందరూ అంగలారుస్తూ ఏడుస్తున్నారు. ఇంత భయంకరమైన సిచ్యువేషన్లో కూడా, ఇంత భయంకరమైనటువంటి పరిస్థితుల మధ్యలో కూడా ఇక్కడ ఒక అతను బయలుదేరాడు. అతని పేరు ఏమిటంటే షిమ్యోనీయులకు సంబంధించినటువంటి వ్యక్తి జిమ్రీ. అతని పేరేంటంట జిమ్రీ అనేటువంటి ఒక యవనస్తుడు. తర్వాత అదే సందర్భంలో ఇంతకు ముందు మనం ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. మిద్యాను స్త్రీ, మిద్యాను స్త్రీ ఈమె పేరేమిటంటే కొజ్వి. ఏంటండ ఆవిడ పేరు? కొజ్వి. పలుకుతారు ఒకసారి, కొజ్వి. అతని పేరు జిమ్రీ. జిమ్రీ. వీళ్ళిద్దరూ మోషే అక్కడే ఉన్నాడు, ఏడ్చేవాళ్ళు ఏడుస్తున్నారు. ప్రత్యక్ష గుడారం ముందు నుంచి ఒక అమ్మాయిని తీసుకుని, ఎవరిని, కొజ్వీని తీసుకుని ఏం చేస్తాడు? సర్వ సమాజం అందరి కన్నులు ఎదుట ఇశ్రాయేల్లో తన సహోదరులకు సహోదరుల దగ్గరికి ఆ స్త్రీని తీసుకుని వెళ్ళిపోతున్నాడు. ఓ పక్కన పాపానికి జీతం మరణం, మరో ప్రక్కన ఉరిత్రాళ్ళు వేలాడుతున్నాయి, దేవుని యొక్క ఉగ్రత రగులుతుంది. ఏడ్చేవాళ్ళు ఏడుస్తూ మేము చచ్చిపోతే మా పిల్లలకైతే ఏమిటి అని ఏడ్చేవారు మరో ప్రక్కన ఏడుస్తూ ఉంటే పాపం మాత్రం ఆగడం లేదు. ఎంత భయంకరమైన పరిస్థితి. ఈ మధ్యకాలంలో ఒక విషయాన్ని విన్నాను యూట్యూబ్లో. ఆ అమ్మాయి అంటుందట, నాకు హెచ్ఐవి ఉంది అని చెప్పి అంటే ఏమి అవదులే, మనం పాపం చేద్దాం అంటున్నాడట ఇతను. మాటి మాటికి ఇసిగిస్తా ఉంటే ఒక ఛానల్ ఒక ఛానల్కి ఫోన్ చేసింది, వాళ్ళు వెళ్ళి అతను పట్టుకున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అంటే పాపం జరుగుతున్నా ఈ పని చేస్తే చస్తారని తెలిసిన మనుషులు ఏం చేస్తున్నారంటే పాపాన్ని జరిగిస్తూనే జరిగిస్తున్నారు. దేవుని మందిరాల్లో నిజమైన ఆత్మావేశంతో దేవుని యొక్క వాక్యం చెప్పే ఏ దైవజనుడైనప్పటికీ కూడా వ్యభిచారానికి దూరంగా ఉంటాడు, వ్యభిచారాన్ని ఖండిస్తూ ఉంటాడు. ఇది దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క మాట అది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇట్లా వెళతా ఉంటే అందరూ ఆందోళన, ఏడ్చేవాడు ఏడుస్తుంటే ఇంత భయంకరమైన సిచ్యువేషన్లో ఈ జిమ్రి అనేటువంటి అతను కొజ్బి అనే అమ్మాయిని తీసుకుని వాళ్ళ సోదరుల దగ్గరికి తీసుకుని వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోయి ఆమెతో పాపం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఎక్కడ లేని ఆత్మావేశం వచ్చింది ఎవరికంటే ఈ ఫినేహాసుకి. స్తోత్రం చెప్పండి. అందుకే ఫినేహాసు ఇప్పుడు ఇక్కడ మనకి ఒక ప్రత్యేకమైన నాయకుడిగా కనపడతాడు. ఇప్పుడు ఫినేహాసు ఏం చేశాడంటే వెంటనే ఆయన యాజకులకు సంబంధించిన వాడు, లేవీ గోత్రాలకు సంబంధించినటువంటి వ్యక్తి. ఇతనిలో ఎంత ఆత్మావేశం ఎక్కడిది అంటే దేవునికి ఇష్టమైనది అతను కలిగి ఉన్నాడు. అందుకనే దేవుడే అంటాడు ఇరవై ఐదో అధ్యాయంలో మీరు కనుక మనం చూస్తున్న ఒక మాట పదకొండు వచనంలో, వారి మధ్య నేను వారవలేని దాన్ని తాను కూడా వారవలేకపోవటం వలన ఇశ్రాయేలు మీద నుండి నా కోపము మళ్ళించెను. ఏదైతే దేవుడు ఇష్టపడడం లేదో అది కూడా ఫీనెహాసు ఇష్టపడడం లేదు. ఫీనెహాసుకి ఆ కోపం, దేవునికి ఏ ఆత్మావేశం ఉందో దేవుని మనస్సు నిరిగి దేవుని మనస్సుకు అనుకూలంగా జీవించే వ్యక్తి ఎవరంటే ఫీనెహాసు. ఈ దినాలలో ప్రస్తుత సమాజంలో మనకు ఫీనెహాసులు లేవాలి. స్తోత్రం చెప్పండి ఒకసారి. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఫీనెహాసులు లాంటి యవనస్తులు కావాలి. తల్లి తాతలకు మించిన భక్తి, తండ్రికి మించిన భక్తి, తాను కూడా దాన్ని కొనసాగించే మంచి ఆలోచన కలిగి దేవునికి ఇష్టమైనటువంటి క్రియలు కలిగినటువంటి వ్యక్తులు దేవునికి ఈ దినాల్లో కావాలి. ఒక బరిసెను పట్టుకున్నాడు. ఏంటిదట? ఈటే, ఈటెను పట్టుకున్నాడు. వారిని అనుసరిస్తూ వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎప్పుడైతే ఇద్దరు ఒకే చోట ఉన్నారో కోపంతో బల్లాన్ని పట్టుకుని ఒకేసారి దిగబడి చేశాడు. అంతే. సహజంగా బెల్ బల్లెంతో దిగబడిస్తే కొంతవరకు ఒకటికి దిగుతుంది అంతే కదా. ఈ ప్రక్క నుంచి ఆ ప్రక్కకి మహా అయితే బాగా కోపంతో రెండో వైపుకి వెళ్తుంది. కానీ ఇతని కోపం ఎంత భయంకరంగా ఉందంటే ఈ ఈ ఇతనిలో దిగబడి ఆమెలో కూడా దిగబడిపోయి భూమిలోకి చొచ్చుకుపోయింది. చూడండి, దాటి ఇద్దరిని ఒకే ఏటున పొడి చంపేశాడంటే దేవుడి కోపం చల్లారిపోయింది. ఇక్కడ విచిత్రమైనటువంటి సంఘటన, విచిత్రంగా మనకు అనిపించేది ఏంటంటే చంపడం వాక్య ధర్మమేనా?